Welcome to JTV news. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య జరిగిన సంఘటనను, అలాగే బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలపై జరిగిన సంఘటనను నిరసిస్తూ లక్షెట్టిపేట పట్టణంలో యునైటెడ్ క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం స్థానిక పాత బస్టాండ్ నుంచి ఉత్కూర్ చౌరస్తా వరకు శాంతియుత క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు రవి జోసెఫ్, ఏసన్న, సతీష్, డానియల్, కమలాకర్, ప్రభుదాస్, జోసెఫ్, భాస్కర్, రాజు, స్వామిదాసు, సంసాన్ తదితరులు పాల్గొన్నారు.
లక్షెట్టిపేటన యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో, అలాగే క్రైస్తవ సమాజం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి గల ప్రధానమైన ఉద్దేశం, గత కొన్ని రోజుల నుంచి మన భారతదేశాన్ని అంటుకట్టుకొని ఉన్నటువంటి బంగ్లాదేశ్ హిందువుల పట్ల జరుగుతున్నటువంటి హింసాకాండను వ్యతిరేకిస్తూ మేము ఈరోజు శాంతియుతమైన ర్యాలీ చేపట్టడం జరిగింది. వారికి మా వంతుగా మద్దతిస్తూ మానవీయ కోణంలో మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఈరోజు వారికి మద్దతుగా మేము రావడం జరిగింది. అదే ప్రకారము మన యొక్క భారతదేశంలో ప్రపంచంలోనే సామ్రవాద లౌకికవాద అతిపెద్ద రాజ్యాంగం కలిగినటువంటి మన రాజ్యాంగం ఉన్నప్పటికీ మన భారతదేశంలో ఇప్పటికి కూడా అసలైన స్వాతంత్రం లేకపోవడము చాలా బాధాకరం. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గతించినప్పటికీ కూడా అసలైన స్వాతంత్రం ఇంకా మనకు రాలేదని ఖచ్చితంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు బట్టి మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఒక జూనియర్ డాక్టర్ మీద ఒక సామూహిక హత్య జరిగి ఆ ఆడపిల్లను చిత్రహింసలు గురి చేసి ఆమెను విచక్షణ రహితంగా ఆమెను సామూహిక దాడి చేశారు. కాబట్టి ఆ సామూహిక దాడికి పాల్పడిన ప్రతి ఒక్కరికి యాజ్ ఏ చట్టరీత్యా ఖచ్చితంగా శిక్ష పడేదాకా మేమందరము ఆ కుటుంబానికి ఖచ్చితంగా అండగా నిలబడి మా వంతుగా మేము వారికి సంఘీభావం తెలుపుతూ ఆ యొక్క సంఘటనను మేము వ్యతిరేకిస్తూ తీవ్రంగా ఖండిస్తూ మేమందరము ఆ కుటుంబానికి పూర్తి
స్ఫూర్తితో మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి ఆ దాడులను యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ కమిటీ లక్షపేట ఆధ్వర్యంలో మరి నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము. నిజంగా మరి బంగ్లాదేశ్లో హిందువులపై అత్యాచారాలు చేసి మానభంగాలు చేసి వారందరినీ కూడా చుట్టుముట్టి మరి భయంకరమైనటువంటి హత్యలు చేస్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి రావడం చాలా దారుణం. వెంటనే హత్యలపై ప్రభుత్వం స్పందించి హత్యలను నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే శాంతియుత వాతావరణం కల్పించాలి. ఎవరైతే బాధితులుగా ఉంటున్నారో వారికి పునర్వాసాలు కల్పించి వారికి క్షేమాన్ని రక్షణ కలగజేయాలని చెప్పి మా యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ కమిటీ ఆధ్వర్యంలో వారికి నిరసన తెలియజేస్తున్నాము. మరియు అలాగే మరి కలకత్తాలో నిజంగా మరి వైద్యాన్ని దైవంగా భావిస్తాం. అలాంటి ఒక మరి జూనియర్ డాక్టర్ అయినటువంటి ఆమె వైద్యురాలు మరి ఎంతో సేవ చేసి మరి ప్రజలకు సేవ అందిస్తున్న తరుణం లోపల మరి ఆమె మానవత్వ మరి మానభంగానికి గురై హత్య కావడం అనేది నిజంగా చాలా మరి నిరసించవలసిన విషయము, చాలా దుఃఖకరము. అలాంటి సంఘటన జరగడం అనేది చాలా మరి భయంకరమైన పరిస్థితి అని చెప్పి ఈ సమయంలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. వెంటనే అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా మరి అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే వారికి తగిన శిక్షను అమలు చేయవలసిందిగా మేము ఈ సమయంలో డిమాండ్ చేస్తున్నాం. మరి ఇటు ర్యాలీని మరి శాంతియుతంగా నిరసన తెలుపుతూ మేమందరం కూడా మరి వారికి మద్దతు తెలుపుతూ ముగిస్తున్నాం.
క్రైస్తవ సంఘ సమాజముగా మేమందరము ఈ యొక్క శాంతియుత ర్యాలీని మేము జరిగిస్తున్నాము. ప్రపంచంలోని మానవులందరూ కూడా సహోదరి సహోదరి భావముతో మెదలాలని, అన్ని మతాలు కలిగిన వారు ప్రేమతో, శాంతితో, సమాధానముతో కలిగి ఉండాలని ఎంతగానో ఆశిస్తున్నాం. బైబుల్ బోధ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ స్థాయి అయినా అందరూ మానవులు గనుక ఒకరి ఎడల ఒకరు ప్రేమాభావము, మంచి మనసు, మంచి సమాధానము కలిగి ఉండవలసిన వారై ఉంటున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆ యొక్క హత్యాకాండ మానవులందరినీ చాలా బాధకు గురి చేస్తుంది. కాబట్టి ఈ సందర్భముగా క్రైస్తవులమైన మేమందరము బంగ్లాదేశ్లో జరిగిన ఆ యొక్క హత్యాకాండను ఖండిస్తూ ఉన్నాము. మానవులందరూ ప్రేమతో ఉండాలి, ఒకరి పట్ల ఒకరి ద్వేషం ఉండొద్దు, మతోన్మాద శక్తులు ఏ రీతిగా పనిచేయకూడదు, వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే రీతిగా కలకత్తాలో జరిగిన అత్యాచారము, హత్య మనుషులకందరికీ ఒక రకమైన భయాందోళనకు గురి చేస్తుంది. ప్రజాస్వామ్యం ఎటువైపు వెళుతుంది, ప్రజల రక్షణ ఎటువైపు వెళుతుంది అనేది భయాందోళనకు గురవుతుంది. కనుక ఈ విషయంలో మరి ఎన్నడూ కూడా అలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలందరూ శాంతియుతముగా ఉండాలని, అదే రీతిగా ఆ నేరము చేసిన వారికి తగిన ప్రభుత్వ పరమైన శిక్ష వారికి వెంటనే అవలంబించాలని ఈ యొక్క యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ తరపున మేము.